అందరికీ హాయ్ హలో అండి, బాగున్నారా అందరూ? మేమైతే బాగున్నాము. నేను మా స్టైల్లో తెలంగాణ స్టైల్ అండి సర్వపిండి చేస్తున్నా. సర్వపిండి అప్పాలు ఒక రెండు గంటలు నానబెట్టుకున్న శనగపప్పు పెసరపప్పు వేసుకున్న బియ్యం పిండిలో. మీకు బియ్యం పిండి ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే ఒక రెండు మూడు కప్పులు తీసుకున్నా. కారం కూడా చూసి వేసుకోండి మీకు తగినంత. నువ్వులు వేసుకున్నా ఒక రెండు మూడు స్పూన్లు, ఒక రెండు మూడు స్పూన్లు పల్లీలు వేసుకున్న వేయించినవి. బరక బరకగా మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసిన. ఒక టూ త్రీ స్పూన్స్ ఉప్పు వేసుకున్న, మీరు సరిపడా వేసుకోండి చూసుకొని. చిటికడ పసుపు వేసుకున్న, ఒక రెండు స్పూన్ల నూనె కూడా వేయాలి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నీళ్ళు చూసుకుంటూ కలుపుకోండి. మనం మురుకులు చేసుకుంటామే అప్పాలు, అలా దగ్గరికి చేసుకోండి మంచిగా పిండిని. మర్చిపోయినండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న, బాగుంటుంది టేస్ట్. ఈ సర్వపిండి అప్పాలు సాయంత్రం పూట చాయ్ పెట్టుకొని వేడి వేడిగా తినుకుంటూ చాయ్ తాగుతూ ఉంటే టేస్ట్ అయితే ఏమన్నా ఉంటుందా? మీరు ట్రై చేయండి, మీకు తెలిసే ఉంటుంది. మీ సైడ్ ఏమంటారో మరి, మా సైడ్ అయితే సర్వపిండి అంటాం మేము. కడాయి కొంచెం పెద్దగా ఉంది కదా, తగినంత ఆయిల్ వేసిన చపాతి పిండి లాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు పిండి ముద్దను అందులో తగినంత పెట్టుకొని వాయిస్ పర్ఫార్మెన్స్ ఇప్పుడిప్పుడే ఇస్తున్నా. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి నా వీడియో చూస్తే. అయినా ఎందుకు చూస్తారులే, చూస్తేనే లైక్ ఇవ్వండి, నచ్చితేనే కామెంట్ చేయండి. ముందు ముందు ఇంకా వాయిస్ మంచిగా ఇవ్వడానికి ట్రై చేస్తా. స్టవ్ మీద పెట్టేసి అటు హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టేయండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ తిప్పేయండి, గరిటెతో తిప్పేయండి. అటు ఇటు బ్రౌన్ అయిన తర్వాత తీసేయండి. వేడి వేడిగా తింటే ఏముంటుంది సర్వపిండి, మస్తు టేస్ట్ ఉంటుంది. చాయ్లో అయితే ఇంకా మస్తు ఇష్టం. నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Finally ready. Bye.